హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఈరోజు శుక్రవారం అయ్యేసరికి సంతోషిమాత దేవాలయానికి వెళ్ళానండి. వెళ్ళేసరికి అప్పుడే దర్బార్ జరిగింది. మా అందరికీ పసుపు కుంకుమ ఇచ్చారు. అనంతరం భజన కార్యక్రమం ఉంటుందండి. భజన అనంతరం అమ్మవారికి 5 రకాల దీపాలతో హారతి కూడా ఇచ్చారు. మీరందరూ చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. నమస్తే.
ఓం
పితృదేవో భవ. ఓం పితృదేవో భవ.
ఓం ఆచార్య దేవో భవ.
ఓం ఆచార్య దేవో భవ.
అతిథి దేవో భవ.
నందన గజానన
ఏకాదంత గజానన.
ఏకాదంత గజానన.
అనేకదంత విజ్ఞానన. గంగలోన
పాతాళ గంగలోన
పవిత్ర స్నానాలు చేసి
పవిత్ర స్నానాలు చేసి
మెట్టు మెట్టుకు మొక్కుకుంటూ
మెట్టు మెట్టుకు మొక్కుకుంటూ సుగంధం పుష్టివర్ధనం.
యోగ్యా జననీ దేవి.
త్రైలోక్యా జననీ దేవి.
ఆనందరూపిణి పాలయ మాం.
ఆనందరూపిణి పాలయ మాం.
శ్రీ శ్రీవాణి సరస్వతి వాగ్దేవి.
శ్రీవాణి సరస్వతి వాగ్దేవి.
జయ జయ మాత.
సంతోషి మాత.
జయ హో మాత.
సంతోషి మాత.
సిద్ధి బుద్ధి కోరిన కోర్కెల్
పుత్రికవో తీర్చే తల్లి.
కోరిన కోర్కెల్
తీర్చే తల్లి. ఆదరించగా నీవు వేగరావా.
కడతీర్చవమ్మా కష్టాలు తల్లి.
కడతీర్చవమ్మా కష్టాలు తల్లి.
రానీయకమ్మా నష్టాలు మళ్ళీ.
రానివ్వకమ్మా కష్టాలు మళ్ళీ.
ధనమిచ్చే గుణమిచ్చే ధనలక్ష్మి వంట.
ధనమిచ్చే గుణమిచ్చే ధనలక్ష్మి వంట.
ధనమిచ్చే గుణమిచ్చే ధనలక్ష్మి వంట.
ధనమిచ్చే గుణమిచ్చే ధనలక్ష్మి వంట.
సిరులిచ్చి కాపాడే శ్రీలక్ష్మి వంట.
సిరులిచ్చి కాపాడే శ్రీలక్ష్మి వమ్మ.
పరిపూర్ణ కృపాలో
దీనదయాలో.
పరిపూర్ణ కృపాలో.
జై జై భక్త వత్సల త్రిభువన పాల.
జై జై భక్త వత్సల త్రిభువన పాల. కృప మమతారసముల పాల వెళ్ళి ఆ చూపే మాతా నీ చూపే మనోరంజకమైన విలాసమైన ఆ రూపే మాతా నీ రూపే కోరి చేసామే మాతా నాణ్యమైన నీ నోమే కోరి చేస్తామే మాతా మాన్యమైన నీ నోమే ఇలా నిరంతరం ఇలా నిరంతరం మంగళహారతులు చేకొనవే సంతోషి మా తల్లి మంగళహారతులు చేకొనవే. జై జై సంతోషి మాత జగదా కోసమే మందారమైన మందిరమే మాతా మందిరమే. నోములతో పూజలతో మైమరచే పాటలతో నోములతో పూజలతో మైమరచే పాటలతో సేవించుకుంటామే మీ పాదములే సేవించుకుంటామే.
పద్మగంధిని నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, చతుర్ముఖాయ నమః, ప్రభాయ నమః, చంద్రప్రభాయ నమః, కృష్ణ నమః, శివాయ నమః, శివకర్త నమః, సత్యాయ నమః, విమలాయ నమః, విశ్వజ నమః, కృష్ణ నమః. బంగారు ఛాయ. అమ్మా, ఎప్పుడు రాని అమ్మ. అరే, ఐదు
నేను అందుకే అన్నం
అబ్బా, రావాలి ఉడవడానికి.
పైన.